హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన స్మార్ట్ కుకింగ్ తెలుగులో ఈ కాలం బేకింగ్కి, కేకులకి ఆధునికంగా ఫాండెంట్ టాపర్స్, ఫాండెంట్ పేస్ట్ ఇవన్నీ చాలా రకాలు వస్తున్నాయండి. చాలామంది అమ్మో ఇన్ని వేలు పెట్టి మేము ఇవన్నీ కేకులు ఆర్డర్ ఇవ్వలేము, మేము చేయలేకపోతున్నాము పేస్ట్లు అని అంటున్నారు. ఆ రిక్వెస్ట్ మీద నేను హోమ్ ఫాండెంట్ పేస్ట్ ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. మీరు శ్రద్ధగా వినండి, మీరు చూడండి. నేను అన్ని దానికి ఏమేం కావాలో చూపిస్తున్నాను, చూడండి. మన ఫాండెంట్ పేస్ట్ చేసుకుంటానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చెప్తున్నానండి. ముందుగా దానికి జిలాటిన్ కానీ అగార్ అగార్ పౌడర్, మనం స్వీట్ చేసుకుంటామండి, అది కూడా దొరుకుతుంది మనకి బయట. అగార్ అగార్ పౌడర్ అది ఒక 1 టేబుల్ స్పూన్ అండి. హాట్ వాటర్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలండి. లిక్విడ్ గ్లూకోజ్, ఇది కూడా అమెజాన్లో దొరుకుతుందండి, మనం ఆర్డర్ పెట్టుకుంటే. లిక్విడ్ గ్లూకోజ్ 35 గ్రామ్స్ అండి. కార్న్ ఫ్లోర్ 100 గ్రామ్స్ అండి. ఐసింగ్ షుగర్ అండి, ఇది 200 గ్రామ్స్. అయితే ఇవి అన్నీ ఒక పక్కన పెట్టి ఇవ్వండి. దీంతో 2 టేబుల్ స్పూన్స్ హాట్ వాటర్ అండి, మరీ వేడిగా అక్కర్లేదండి, గోరెచ్చగా ఉంటే చాలు. అగార్ అగార్ పౌడర్ కానీ జిలాటిన్ పౌడర్ కానీ ఇట్లా మనం ఈ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలండి ఒక 15 మినిట్స్. దీంతో ఇప్పుడు మనకేం పని లేదండి, ఇది పక్కన పెట్టుకో. బాయిలింగ్ మెథడ్లో మనం కలిపి పక్కన పెట్టుకున్న దాన్ని మళ్ళీ డబుల్ బాయిలింగ్ మెథడ్లో తిప్పుతూ ఉండాలండి. దానికోసం ముందల వాటర్ పెట్టాను. ఇది బాయిల్ అవుతున్నప్పుడు దాని మీద మేము వేరే బాల్ పెట్టుకుంటామండి. డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే కింద ఒకటి పైన ఒకటి ఉంటుంది. దీంట్లోకి కింద ఉన్న నీళ్లు చింది దీంట్లో పడకూడదండి. డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే అది. ఎందుకంటే కింద దానికన్నా పైది పెద్దదిగా ఉండాలి. ఆ నీళ్లు పొంగినా బయట పడాలి కానీ దీంట్లో పడకూడదండి. చూడండి, ఇప్పుడు దీనికన్నా ఇది పెద్దది. ఒకవేళ పొంగు వచ్చినా దీంట్లో పడవండి, నీళ్లు పక్కకే వెళ్తాయి కానీ దీంట్లో పడవు. ఇప్పుడు మనం ఈ డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం కలిపి పక్కన పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసుకోవాలండి.
15 నిమిషాల దాకా తిప్పుతూ ఉండాలండి. నిదానంగా ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లో తిప్పుతూ ఉండాలి. ఇలా నిదానంగా తిప్పుతూ ఉండాలండి. ఇదే పెద్ద స్టెప్ అండి దీనికి. మీరు తొందరపడి చేయొద్దు. కలర్లోకి మారుతుంది కలర్ పేస్ట్ ఇది. దీన్ని తిప్పుతా ఉన్నాను. ఈ అగార్ అగార్ పౌడర్ ఇలా నిదానంగా టెక్స్చర్ మారుతుందండి, మెత్తగా ముద్దగా ఒక హల్వా లాగా. ఈ 15 నిమిషాలు ఈ పేస్ట్ మనం తిప్పటం అయిపోయినాక కొయ్యి కట్టేసుకోవాలండి. కొయ్యి కట్టేసుకుని దాంట్లో ఈ లిక్విడ్ గ్లూకోజు, ఇదిగోండి ఇప్పుడు దీంట్లో మనం ఐసింగ్ షుగరు వేసుకుని కలుపుతూ ఉండాలి. కొద్ది కొద్దిగా వేసి కలుపుతున్నాను. ఐసింగ్ షుగర్ మొత్తం వేసేసానండి, 200 గ్రామ్స్. బాగా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది కలిపి చేసి పక్కన పెట్టుకోవాలండి. దీన్ని పక్కన పెట్టుకున్నాక మనం మన ఫ్లోర్ని రెడీ చేసుకోవాలి, డ్రై చేసుకోవాలి. ఏ మాత్రం వెట్ లేకుండా డ్రై చేసుకోవాలి. ఫ్లోర్లో ఒక హాఫ్ ముందల 50 గ్రామ్స్ ఇట్లా వేసి డ్రై చేసుకోవాలండి. వేసుకుని కార్న్ఫ్లోర్ని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పేస్ట్ దీని మీద వేయాలండి. ఇదిగోండి మొత్తం దీంట్లో అంతా క్లియర్ చేసి దీంట్లో కింద వేసుకున్నాము.
ఇది అంటుకుంటానండి. మిగిలిన కార్న్ఫ్లవర్ కూడా వేసుకుంటా మనం బ్రెడ్ దవ్వులాగా నీట్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటా అండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన పేస్ట్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని 3 మంత్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి దీన్ని. 3 మంత్స్ ఎయిర్ టైట్ కంటైనర్లో బయట పెట్టుకోవచ్చు. అయితే మీకు అనిపించవచ్చు, ఇదేంటి మరి ఇది వైట్ కలర్లో ఉంది కదా ఫాండెంట్ టాప్స్, మనకు కావాల్సిన డిజైన్లకు తగ్గట్టు కలర్స్ అయితే ఏం చేస్తారు అని. జెల్ కలర్స్ ఉండవండి, దీనికి ఫాండెంట్ కలర్స్ ఉంటాయండి, అవి వాడాలి. దీనికి ఫాండెంట్ జెల్ కలర్స్ అని అమ్ముతారండి. లిక్విడ్ కలర్స్ వాడకూడదండి దీనికి. ఫాండెంట్ జెల్ కలర్స్ అమ్ముతారు షాప్, మీరు అమెజాన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అది పెట్టుకుని మనకి డిజైన్కి తగ్గట్టు చెట్లు, ఆకులు, అంటే గ్రీన్ కలర్, రోజెస్కి రెడ్ కలర్, అట్లా అన్ని కలర్స్ మీకు డిజైన్ తగ్గ ఫేస్ చేయాలనుకోండి, మనం ఇట్లా బాల్ చేసుకుని దాన్ని.